హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక పెన్షనర్లకు మరో శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఏ గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక తెలంగాణలో ఆసరా పథకంలో భాగంగా అర్హులైన వారికి పెన్షన్లు అందిస్తుంది ప్రభుత్వం. అయితే వీటిలో కొంతమందికి బ్యాంక్ అకౌంట్స్ లేవు. వారికి నేరుగా వేలిముద్రలు తీసుకుని పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు ప్రభుత్వం వారు. ఒకవేళ వేలిముద్ర పడకపోతే ఆ నెల పెన్షన్ ఆగినట్లే. ఇక ఈ సమస్య లేకుండా పరిష్కారం తీసుకొచ్చారు అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్లు అందిస్తుంది. అయితే ఈ పంపిణీలో కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా బ్యాంకు ఖాతాలు లేని వారికి వేలిముద్రల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. కానీ వృద్ధుల వేలిముద్రలు సరిగ్గా పడకపోతే ఆ నెల పెన్షన్ ఆగిపోయేది. ఇది వారికి తీవ్ర ఇబ్బందులు కలిగించేది. అంతేకాకుండా మరణించిన లబ్ధిదారుల పేర్లను తొలగించకుండా పెన్షన్లు స్వాహా చేస్తున్న ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫేస్ రికగ్నిషన్ ఆధారిత వ్యవస్థను అమలు చేయనుంది. ఇక దీనికోసం సెర్ఫ్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక యాప్ను కూడా రూపొందించారు. ఈ యాప్ ద్వారా పెన్షన్ ఇచ్చే సమయంలో వేలిముద్రతో పని లేకుండానే లబ్ధిదారుని ముఖాన్ని గుర్తించి పెన్షన్ పంపిణీ చేస్తుంది. ఇది వేలిముద్రలు పడని వృద్ధులకు, ఇతర సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు పొందేందుకు మార్గం సుగమం చేస్తుంది. ఈ నూతన విధానం అమలు కోసం పుర కమిషనర్లు, బిల్ కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, అలాగనే పంచాయతీ కార్యదర్శులు, తపాలా శాఖ అధికారులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చారు.
ఇక పెన్షన్ల పంపిణీలో పారదర్శకతను పెంచడానికి, దుర్వినియోగాన్ని అరికట్టడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో మరణించిన పెన్షన్దారుల స్థానంలో వారి భార్యలకు అర్హత ఉంటే అవకాశం కల్పించటం, వలస వెళ్లి 3 నెలలుగా పెన్షన్ తీసుకొని లేదా మృతి చెందిన లబ్ధిదారుల పేర్లను జాబితా నుంచి తొలగించటం, సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన పెన్షన్లను పరిష్కరించటం, రెగ్యులర్ పెన్షన్దారుల వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేయటం, పురపాలికల్లో ఏడాదికి పైగా బ్యాంకు ఖాతాల నుంచి పెన్షన్ తీసుకొని లబ్ధిదారులను గుర్తించటం, కొత్తగా అర్హులైన వారి వివరాలను రికార్డుల్లో నమోదు చేసి ప్రభుత్వం అడిగిన వెంటనే ఇచ్చేందుకు సిద్ధంగా ఉంచటం వంటి చర్యలైతే ఉన్నాయి. ఈ నూతన వ్యవస్థ ద్వారా ఆసరా పెన్షన్ల పంపిణీ మరింత వేగంగా, సురక్షితంగా, పారదర్శకంగా జరుగుతోందని అధికారులు ఆశిస్తున్నారు. ఇది లబ్ధిదారులకు ఎటువంటి అవాంతరాలు లేకుండా తమ పెన్షన్లను పొందేలా చేస్తుంది. తద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.